రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హలో నమస్తే దోస్తులు, good morning, welcome back to our channel official Sandy seventeen zero one. Present వచ్చి అయితే మనం ఎల్లమండలు అవుతున్నాం. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది మనకు స్విగ్గీ వీడియోస్ ఏం రాక. ఇప్పుడు ఎడికి వెళ్తున్నా అంటే మనకు rapido నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి అని చెప్పేసి. ఏదో న్యూయార్క్ ఏదో ఆఫర్ ఉందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంది ఏం కథ అని చెప్పేసి అయితే పోదాం. అండ్ చాలామందికి మాదాపూర్లో ఉన్న ఆఫీస్ చాలామందికి తెలుసలేదు, నేను అది చూపిస్తాను ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలి ఏం కథ అని చెప్పేసి. ఓకేనా, మన వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. సరే, మెయిన్ రోడ్కి వెళ్ళి మీకు లొకేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, South India shopping mall Paradise ఉంది కదా మనకి హౌసింగ్ బోర్డులో, ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకోవాలి. South India shopping mall Paradise ఇక్కడ ఉంది కదా, చెన్నై షాపింగ్ మాల్. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని రోడ్ నెంబర్ వన్ నుంచి వెళ్ళొచ్చు. అంతా ఎవరికన్నా అంటే లొకేషన్ రాంగ్ ఉండి అంటే తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ ఒకటి ఇస్తాను. ఒకసారి మీకు ఏదైనా rapido గురించి ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ లొకేషన్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇక్కడ నుంచి A seven hundred sixty nine pillar నుంచి యూటర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నియర్ బై ఉన్న వాళ్ళకు చాలామందికి డైరెక్ట్ కస్టమర్ కేర్ నుంచి కాల్ చేసి మాట్లాడతారు. బట్ ఏదన్నా ఏంది ఐడి డియాక్టివేట్ కానీ లేకపోతే పర్మనెంట్లీ డియాక్టివేట్ అవుతుంది కదా, దానికోసం ఎవరికన్నా ఆఫీస్కి వెళ్ళాలి అంటే ఆఫీస్ అడ్రస్ తెలియదు కదా, అందుకోసమే మీకు చూపిస్తున్నాను. ఓకేనా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. Welcome to K P H B colony అని ఉంది కదా, ఇక్కడ గాంధీ తాత స్టాచ్యూ ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. స్ట్రైట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళిపోవాలి కంటిన్యూస్గా, two or three kilometres. Okay, మనకి ఈ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ ఎక్కడ వెళ్తుంది అంటే కూకట్పల్లి మూసాపేటకి అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాలి. ఇది కైతలపూర్ అంటారు. మనకి కొత్తగా రీసెంట్గా ఒక ఫ్లైఓవర్ అయితే ఓపెన్ అయింది కదా, రీసెంట్గా కూడా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. అక్కడ నుంచి వెళ్ళాలి. చాలా మందికి లొకేషన్ ఐడియా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే గూగుల్ మ్యాప్లో కూడా సరిగ్గా కనిపిస్తలే rapido ఆఫీసు, అందుకోసం నేను చూపిస్తాను. ఇక పక్కన గ్రౌండ్ ఉందిగా కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇక్కడ కొంచెం ముందుకెళ్తే యూటర్న్ తీసుకోవాలి. చూస్తారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో మార్నింగ్.
యూటర్న్ అయితే తీసుకున్నా. యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకెళ్ళి కైతలపూర్ ఫ్రిజ్ ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఫ్లైఓవర్ ఎక్కి దిగి ఆడ ఒక సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ చూడు, మాదాపూర్ లెఫ్ట్ సైడ్ ఉంది, Borabanda left, Hitech City left, అన్నీ అక్కడనే, మాదాపూర్ అంతా అక్కడనే కాబట్టి ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. నేను ఇట్లా నేనైతే ఇట్లా వీడియో చూపిస్తున్నా కదా, మీ కింద లొకేషన్ పెట్ట పెడతాను, లొకేషన్ పట్టుకుని రావచ్చు. ఓకే, ఇక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, ఈ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నా వస్తుంది కానీ రైట్ తీసుకుంటే ఇక అంతే సంగతి. మళ్ళీ మనం అది ఏది సైబర్ టవర్ ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వస్తాము, ఎందుకులే అని చెప్పేసి సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకున్నా కదా. ఇక్కడ నుంచి సీదా కంటిన్యూస్గా ఉంటుంది. ఇగో ఇక్కడ ఉంది కదా సిగ్నల్, సిగ్నల్ అయితే క్రాస్ అయిపోతున్నా. ఇంకో సిగ్నల్ ఉంటుంది, అది కూడా క్రాస్ కావాల్సిందే. రైట్, ఒక సిగ్నల్ అయితే దాటిపోయినాం. ఇంకొక సిగ్నల్ ఉంది, అది కూడా దాటిపోదాం. సిగ్నల్ కనిపిస్తుంది కదా, ఈ సిగ్నల్ నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఆఫీసు. ఒక ఎంత ఫిఫ్టీ మీటర్స్ అంతే, కొంచెం ఫిఫ్టీ మీటర్స్ లాంగ్ రూట్ పోవాలి, ఎందుకంటే యూటర్న్ అంటే కూడా చాలా లాంగ్ ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ కాబట్టి చూపిస్తాను మీకు కూడా. సిగ్నల్ అయితే పడ్డది, వెళ్ళిపోతున్నా. సిగ్నల్ క్రాస్ అయిపోవాలి. మనకి మెట్రో లైన్ కనిపిస్తుంది కదా, ఇదే దీని బ్యాక్ సైడ్ ఉంటుంది అన్నమాట ఆఫీసు. ఇక్కడ నుంచి just fifty meters, fifty just fifty, ఏదో మెల్లగా పోతే చాలు అంతే. ఓ bro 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 sorry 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 sorry, ఇదన్నమాట ఇక్కడ ఆఫీసు. ఎస్, దీంట్లోనే ఉంటుంది ఆఫీసు. మనం బండి ఏదన్నా మంచి ప్లేస్లో పార్కింగ్ చేసాం, పార్కింగ్ చేస్తాం, కిందనట పార్కింగ్ చేస్తాం. ఇదే ఆఫీసు. అబ్బో నా హెల్మెట్ అంటే ఎట్లుందట, ఏడుంది వెహికల్స్. ఓకే, కింద పార్కింగ్ చేస్తున్నా. మన వాళ్ళు వచ్చేంత వరకు గిడేనన్నా కూర్చుందాం. ఇగో కనిపిస్తుంది కదా, ఇదే మెట్రో లైన్. మీకు ఎగ్జాక్ట్లీ పిల్లర్ నెంబర్ చెప్తాను ఆగండి. C seventeen twenty six pillar number, C seven seventeen twenty eight మధ్యలో ఉంటుంది ఆఫీసు. ఆపోజిట్ వచ్చి మెడ్ ప్లేస్ ఎంఐ స్టోర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇందులో ఆఫీస్ ఉంటుంది. వచ్చి ఏమన్నా rapido గురించి ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ సెకండ్ ఫ్లోర్కి వచ్చి అయితే మాట్లాడుకోండి. ఓకే,
Two hours later.
ఇప్పుడే Rapido ఆఫీస్ నుంచి బయటకు అయితే వచ్చేసినాం. ఏం లే, అంత ఇన్ఫర్మేషన్ సంథింగ్ అట్లా ఏం లేదు. అంటే వాళ్ళ సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏం చేసినామంటే, మనకి ఇప్పుడు Rapido వాళ్ళు ఏం చేస్తారంటే helmet, mobile holder, T shirt ఇస్తారు కదా, అది వేసుకుంటే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి, మీ ఛానల్ నుంచి ఏమన్నా చెప్తారేమో అని చెప్పేసి అయితే అడిగిర్రు. ఇక డెఫినెట్లీ చెప్పాలి మన సేఫ్టీ గురించి కాబట్టి. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తుర్రు, రైడ్లు క్యాన్సిల్ చేసుకుంటారు. దానివల్ల రైడర్లకి కానీ కస్టమర్లకి కానీ ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఇది అవేర్నెస్ కోసం అని చెప్పి నేను వీడియో అయితే తీస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏడో పది రూపాయలు ఇరవై రూపాయల కోసం మీరు రైడ్ క్యాన్సిల్ చేసుకుంటారు. ఆ రైడ్ పోయేటప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయింది అనుకో, పరిశాన్ అయితే జాగ్రత్త ఉండండి. చాలామంది ఇప్పుడు four options four orders cancel చేసుకోవచ్చు, ఆప్షన్ అవుతుంది. బట్ మీరు ఆ దరిద్రానికి ఆ రోజు మీకు ఏదైనా అయ్యి ప్రాబ్లం అయిందనుకో, అట్లా కస్టమర్కి సఫరు, మీరు ప్రాబ్లము. ఎందుకు చెప్పండి? ఎంత నలభై రూపాయలు యాభై రూపాయల కోసం మీరు ప్రాబ్లం చేసుకోరు కదా. ఇప్పుడు మనకి కంపెనీ నుంచి కూడా ఇన్సూరెన్స్ వస్తుందంట ఫైవ్ ల్యాక్స్ వరకు. కొంచెం చూసుకొని అవేర్నెస్గా అయితే ఉండండి. అండ్ ఎవరికన్నా helmet, T shirt, mobile holder కావాలనుకుంటే డైరెక్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. లొకేషన్ మాత్రం డిస్క్రిప్షన్లో పెడతాను. అంతా అంటే మాకు మా మా ఛానల్ నుంచి ఇప్పుడు ఉన్న Rapido రైడర్లకి తెలుస్తుంది అని చెప్పేసి మేము ఇట్లా వీడియో అయితే తీస్తున్నాం. మనోడు కూడా తీస్తాడు అనుకున్నాడు కానీ మనోడు సడన్ సడన్గా వచ్చిండు. ఇక మేబీ మా మనోడు కూడా తీసే బ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకుంటా. ఓకేనా? మనకి Rapido ఆఫీస్ ఏడు ఉంది మొత్తం అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వచ్చేదన్నా ప్రాబ్లం ఉంటే సార్ వాళ్ళతో మాట్లాడుకోండి. And T shirt, helmet with mobile holder కావాలనుకున్న వాళ్ళు ఫోర్ డబల్ నైన్కి మనకి అవి కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ వేరే ఏ బైక్ ట్యాక్సీలు అయితే లేవు, మన వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? నార్మల్ హెల్మెటే దగ్గర దగ్గర అది సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. బట్ వీళ్ళు కంపెనీ నుంచి కాబట్టి మంచిగా ఒక ఫైవ్ హండ్రెడ్లో నీకు త్రీ ఐటమ్స్ అయితే ఇస్తారు. మొబైల్ హోల్డరే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఇంకా తక్కువ కదా. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, పోయి తెచ్చుకోండి. వీడియో నచ్చితే లైక్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ చేసుకోండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Until then signing up, official Sandy seventeen zero one. Bye bye.